గుంటూరు శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో శనివారం క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పో జరిగింది. స్కూల్ డైరెక్టర్ పవన్ కుమార్ ఎక్స్పోని ప్రారంభించారు. విద్యార్థుల ఆలోచనలకు పదును పెట్టి అద్భుతమైన నమూనాలను ప్రదర్శనలో పెట్టారు. ప్రైమరీ, హై స్కూల్ విద్యార్థులకు వేరువేరుగా తమ పాఠశాలలో ప్రతి ఏటా ఎక్స్పో నిర్వహిస్తామని చెప్పారు.
Turn that side. Okay, thank you, Nana. How the Onam is celebrate? Thank you, Nana. Thank you. John. Namaste. What's your festival? Christmas.
Few are there that miss, we won't miss. Stand properly, everyone. Stand in your places. Stand.
Okay.
And check your payment details where sir Please sit properly on your seats. First aid your seatbelt safety is very important. Please switch off your mobile. And to explore. Good morning, everyone. I am Tarak First grade Navami Kapoor. I am also an astronaut, a very space so I can float safely in space.
Space.
Good morning, everyone. My name is Kartika and Studying second grade in our school. I am a student at Government School Ramu. I first
Aloe vera. Why you are just keeping all this to showcase for us or what? I have to explain, then explain. పెట్టారు ఇక్కడ మీరే చెప్పారు కదా వంటిల్లి వైద్యశాలని. లవంగం తింటే దగ్గు రాదు, థ్రోట్ పెయిన్ ఏమన్నా తగ్గిద్ది, థ్రోట్ క్లియర్ అయింది బాగా. వీటిని ఏమంటారు? మెంతులు. మీకు చాలా పేర్లు తెలిసే. ఇవి see the smell. Okay, so when the lemongrass are there around our house, mosquitoes will not come to our house. Even we use this for drink also. We can drink this lemongrass to get anti వస్తే నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్, గుంటూరు, చిలకలూరుపేట. ఇవాళ creative hands expo, Vikas creative hands ఎక్స్పోని మీరు ఇప్పుడు చూసుంటారు. చాలా స్కూల్స్లో ప్రతి సంవత్సరం ఒక సైన్స్ డేగా చేయటం అనేది ఒక ఆనవాయితీ. అయితే ప్రైమరీ పిల్లలకి సపరేట్గా, హై స్కూల్ పిల్లలకి సపరేట్గా కనుక ఇలాంటి సైన్స్ ఫేర్స్ కనుక జరిగితే చక్కగా ప్రైమరీ పిల్లలకి ఎక్కువ టైము, ఎక్కువ స్పేసు అండ్ అలానే వాళ్ళ క్రియేటివిటీని బాగా ఎక్స్పోజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మేము ఎవ్రీ ఇయర్ ఏం చేస్తామంటే ఈ డిసెంబర్ నెలలో ప్రైమరీ పిల్లలకి ఒక క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పో కింద ఒక డే కేటాయిస్తాము. హై స్కూల్ పిల్లలకి ఫిబ్రవరిలో నేషనల్ సైన్స్ డే రోజు చేస్తాం. సో అలానే ఈ ప్రైమరీ క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పోలో ఇవాళ మీరు చూస్తే మనం ఎంట్రన్స్ దగ్గర నుంచి ఈవెన్ ప్రతి క్లాస్లో కూడా మనం చాలా రకాల వైవిధ్యమైన ఆర్ట్ మనం చూసాము. కింద అయితే మనకి 7 వండర్స్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిల్లలు చక్కగా చూస్తే, నేను ఇప్పుడైతే ఇవాళ కొత్తగా చూసాను ఆ టెంపుల్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంటాయో కూడా నాకు తెలిసి హంపి ఒకటే నేను విజిట్ చేశాను. ఆ ఖజురహో టెంపుల్ కానివ్వండి, లేకపోతే ఈవెన్ గోల్డెన్ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ నేను ఇక్కడ చూడటమే కానీ నేను డైరెక్ట్గా చూడలేదండి. నేను డైరెక్ట్గా వెళ్ళి చూడలేదు. అవి చూసి నాకు అనిపించింది, ఓహో ఇండియాలో ఎంత అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయా, కోనార్క్ టెంపుల్ అని పిల్లలు ఆర్టిస్ట్ చూపించారు ఇక్కడ. అవన్నీ చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది, వాటిని విజిట్ చేయాలనిపించింది. అలాంటివి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టారు, 7 వండర్స్ ఆఫ్ ఇండియా అని చెప్పి. అండ్ అలానే పైకి వెళ్తే నర్సరీ దగ్గర నుంచి నర్సరీ పిల్లలు అయితే ఫ్లవర్స్ అని, ఎల్కేజీ పిల్లలు ఫ్రూట్స్ అని చెప్పి, ట్రాన్స్పోర్ట్, డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్స్ అని చెప్పి చేశారు. అలానే కొన్ని క్లాసెస్లో అయితే ఫేమస్ ఆర్ట్స్ ఆఫ్ ఇండియా అని ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అంటే కలంకారీ ఆర్ట్స్ అని, మధుబన్ ఆర్ట్స్ అని చెప్పి ఇలాంటి ఆర్ట్స్ అసలు చాలా గొప్పగా అనిపించింది. గ్లాస్ ఆర్ట్ చాలా గొప్పగా అనిపించింది. నాకు తెలిసి పిల్లలు, ఆ పేరెంట్స్, ఆ టీచరు దానికోసం ఎంతో శ్రమించి ఉంటారు. మనం చూడటానికి చాలా సింపుల్గా ఉన్నాయి కానివ్వండి, ఆ గ్లాసులో ఒక 5-6 చిన్న చిన్నవి చేశారు. ఒక డైమండ్ షేప్లో కొన్ని, రౌండ్ షేప్లో కొన్ని, అండ్ ఈవెన్ స్క్వేర్ షేప్లో కొన్ని. ఇవన్నీ చేయడానికి నాకు తెలిసి ఒక 15-20 రోజులకైతే తక్కువ బట్టి ఉండదు. అంత కష్టపడి చేశారు వాళ్ళు. అంటే మన ఇండియా యొక్క, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించడానికి ఎంతో చక్కగా చేశారు. అలానే కొన్ని రూమ్స్లో వంటిల్లే వైద్యశాల అని చెప్పి పిల్లలు ఏమేమి తింటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి మనకి అని చెప్పి చేశారు. అలానే నేను బ్లూ పీ కూడా ఇచ్చారు నాకు. బ్లూ పీ అంటే మనం బ్లూ టీ అంటుంటాము, యాక్చువల్గా చాలా మంచి శంకుపూలతో తయారు చేసే టీ, అవి కూడా నేను తాగొచ్చాను, చాలా బాగుంది. ఇట్లా అన్ని రకాల ప్రాజెక్ట్స్ మన పిల్లలకి ఎట్లా ఉంటుందంటే ఒక బుక్లోనే చూసి చదువుకోవడం కాకుండా ఎన్విరాన్మెంట్ ద్వారా అలానే రకరకాల ప్రాజెక్ట్స్ని ఎగ్జిబిట్ చేయడం ద్వారా పిల్లలు నేర్చుకోవడం అనేది చాలా స్పీడ్గా జరుగుతుందండి. అలాంటి ఎన్విరాన్మెంటు మన వికాస్ స్కూల్లో ఇవాళ కండక్ట్ చేయడం జరిగింది, ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినందుకు మా పిల్లలకి అలానే మా టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా మరి ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you అండి. ప్రెస్ వచ్చి కవర్ చేశారు మా స్కూల్ గురించి. ఎక్కువ మందికి మా స్కూల్లో జరిగే రకరకమైన వైవిధ్యమైన యాక్టివిటీస్ అందరికీ తెలిసేలా చేస్తున్నారు. దీనివల్ల ఎడ్యుకేషన్ ఒక మంచి గుంటూరులో ఇంకొంచెం కొత్త పుంతలు తొక్కి ఇంకా గుంటూరు ఒక కొత్త ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోనే ఒక పెద్ద ఎడ్యుకేషన్ హబ్గా తయారవడానికి మీ అందరి సహకారం ఎంతో అవసరం. Thank you అండి.